Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే, ట్రాక్టర్ తీసుకున్న తర్వాత అయితే నెక్స్ట్ ట్రాలీ అయితే తీసుకుంటారు, అదేనండి డబ్బా తీసుకుంటారు కదా, దానికి సంబంధించింది అన్నమాట. ఏంటి అని అంటే, మనం ఒకవేళ డబ్బా తీసుకుంటే, చేయించుకుంటే కనుక మనము ఏ మెటీరియల్తో చేయించుకోవాలి, ఎన్ని ఫీట్ల డబ్బా చేయించుకోవాలి, నేను చేయించుకున్నప్పుడు ఏ మెటీరియల్ వాడాను, అప్పుడు కాస్ట్ ఎంత పడ్డది, ప్రస్తుతం ఒక డబ్బాకు కాస్ట్ ఎంత ఉన్నది అనేటువంటి పూర్తి వివరాలు అయితే ఈరోజు మన ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనం డబ్బా చేపించుకోవాలనుకున్నప్పుడు అయితే మనకు దగ్గరలో కనుక ఏమైనా వెల్డింగ్ షాపులు అంటే డబ్బాలు చేసేటువంటి షాప్స్ ఇట్లా ఏమన్నా ఉంటే మనకు తెలిసిన వాళ్ళైతే అక్కడికి వెళ్ళి అడగండి, ఎంత పడుతుంది, మనకు ఏ మోడల్ కావాలి ఏంది అని చెప్పండి. వాళ్ళు ఏం స్టీల్ వాడుతాండో అవన్నీ పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకోండి, ఓకేనా. మనకు ప్రస్తుతం అయితే ఎక్కువగా నడిచేటువంటి డబ్బాలు అయితే రెండు రకాల మోడల్స్ అయితే నడుస్తున్నాయి. ఒకటి ఏంటంటే వరంగల్ మోడల్ అని చెప్పేసి ఒకటి నడుస్తుంది, ఇంకోటి ఏమో నార్మల్ మోడల్ నడుస్తుంది. మన డబ్బా వచ్చేసరికి అయితే వరంగల్ మోడల్ అన్నమాట. నేనైతే వరంగల్లో చేపించాను. నా యొక్క డబ్బా వచ్చేసి 80 ఫీట్లు అన్నమాట. 80 ఫీట్లకు నేను చేపించి ఇప్పటికీ దగ్గర దగ్గర 5 ఇయర్స్ అవుతుంది. 5 ఇయర్స్ కిందటనైతే నాకు 1,40,000 రూపాయలు అయితే అయ్యింది. అంటే విత్ టైర్లతో అన్నమాట. టైర్లు లేకుంటే ఏంటంటే 1,10,000 ఏమో పడ్డింది. నాకు టైర్లకు వచ్చేసి 30,000 దాకా పడింది. నేను టైర్లు అలాగే తీసుకొచ్చుకున్నా, అంటే ఓన్లీ డబ్బా వేరే మాట్లాడుకున్నా, నేను టైర్లు వేరే తీసుకొచ్చుకున్నాను అనమాట. అంటే కొంతమంది ఏంటంటే బల్క్గా మనకు టైర్లతో సహా చేసి ఇస్తారన్నమాట. దానికి వేరే రకంగా ఉంటుంది కాస్ట్, మనము టైర్లు తీసుకొచ్చుకుంటే వేరే రకంగా ఉంటుంది అన్నమాట. సో నేనైతే టైర్లు అయితే బయట తీసుకొచ్చుకున్నా. అప్పుడు నేను తీసుకున్నప్పుడు అయితే టైర్ల కాస్ట్ వచ్చేసి 30,000 రూపాయలు. ప్రస్తుతం అయితే ఎంత ఉందో నాకు కూడా తెలియదు. ప్రస్తుతానికైతే ఒక డబ్బా చేపించుకుంటానైతే అంటే నాకు తెలిసినంత వరకు అయితే 2 లక్షల పైనే ఉందని చెప్పేసి అయితే ఒక ఇద్దరు ముగ్గురు తెలిసిన వాళ్ళు అయితే అన్నారు. ఫ్రెండ్స్, ఒకవేళ మీరు కనుక డబ్బా చేపించుకోవాలనుకుంటే మాత్రము ఖచ్చితంగా కొంచెం ఆలోచించండి. ఎందుకనంటే అంత ఎక్స్పెన్సివ్గా పెట్టి చేయించుకునే వాళ్ళకంటే మీ దగ్గరలో కనుక ఎవరైనా సెకండ్ హ్యాండ్లో కనుక డబ్బాలు అమ్మేటట్టుగా ఉంటే అది తీసుకుంటేనైతే ఉత్తమం అన్నమాట. అంటే నా ఉద్దేశం అయితే అది. ఎందుకు అనంటే ఇప్పుడు 2 లక్షల పైన పెట్టే బదులు మనకు సెకండ్ హ్యాండ్ అంటే మామూలుగా ఒక 1,50,000, 1,60,000 అయితే మనకు మంచిదే దొరుకుతుంది. అంటే ఒకవేళ మీకు నచ్చితే మాత్రం అట్లా తీసుకోండి అని నా యొక్క సజెషన్, అంతే. లేదు అనుకుంటే చేపించుకుంటే చేపించుకోవచ్చు. నేను డబ్బా చేపించేటప్పుడు అయితే వైజాగ్ స్టీల్ని అయితే వాడమని చెప్పాను. అందులో కూడా ఏంటంటే మనకు రెండు మూడు రకాల క్వాలిటీస్ అయితే ఉంటాయి. నేనేం చెప్పాను అంటే, అన్న నేను చాలా దూరం నుంచి వచ్చాను, మాకైతే ఓకే క్వాలిటీలో మాత్రం ఎటువంటి డోకా చేయకండి, మీకు అమౌంట్లో నేను ఖచ్చితంగా చూసుకుంటా అని చెప్పేసి అయితే పర్ఫెక్ట్గా మాట్లాడుకున్న తర్వాతకి వర్క్ స్టార్ట్ చేయమని చెప్పి నాకు నచ్చిన విధంగా అయితే నేను చేసుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, మనకైతే ట్రాక్టర్ డబ్బా తయారు చేసుకునేటప్పుడు మెయిన్గా మనం చూడాల్సినవి ఒక రెండే రెండు విషయాలు. ఒకటి ఏంటంటే మనకు ఈ జాకీ అవుపిస్తుంది కదా, ఇదైతే మనకు సింగిల్ జాకీ ఉంటుంది, డబల్ జాకీ ఉంటుంది. మనం అయితే ప్రస్తుతం అయితే డబల్ జాకీ అనేది ఎంచుకోవాలి. అంతకుముందు మనకు సింగిల్ జాకీ వాడు, సింగిల్ జాకీ అంటే మనకు ఇందులో ఉన్నటువంటి జాకీ ఒకటే ఉంటుంది. డబల్ జాక్ అంటే రెండు జాకీలు వస్తాయి అన్నమాట. సో మనకు డబల్ జాక్ వేయించుకుంటే అయితే బెటర్ అన్నమాట. మనకు ఎంత వెయిట్ ఉన్నా కూడా జాకీ లేపేటప్పుడు ఫ్రీగా ఉంటుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మెయిన్ థింగ్ ఇందులో మనకు ఈ కట్టలు ఉన్నాయి కదా, మనకి ఇక్కడ అవుపిస్తున్న కట్టలు ఉన్నాయి కదా, ఈ కట్టలు అనేటువంటి ఇంపార్టెంట్ అన్నమాట. ఇవి కొంతమంది ఏంటంటే నార్మల్ కట్టలు పెడతారు, కొంతమంది ఏమో లారీ కట్టలు పెడతారు. లారీ కట్టలు పెడితే ఏమవుతుందంటే మనం ఒకవేళ వెయిట్స్ ఎక్కువ వేసుకున్నా కూడా మనకు డబ్బాకు అనేటువంటిది ఏం కాకుండా ఉంటుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే డబ్బా ఎప్పుడైనా బోర్లా పడ్డా కూడా కట్టలు అనేటువంటి ఇరగకుండా ఉంటాయి. సో నార్మల్ కట్టలు ఏమవుతాయంటే వంగిపోవడం కానీ లేకపోతే క్రాక్లు ఇవ్వడం కానీ ఊసిపోవడం కానీ జరుగుతుంది అన్నమాట. మెయిన్ థింగ్ మనకు డబ్బా తయారీలో చూసుకోవాల్సినవి అయితే ఇవి రెండు కట్టలు ప్లస్ జాకీ. కలర్ కూడా మనకు ట్రాక్టర్కు సెట్ అయ్యేటువంటి కలర్ అయితే కొట్టించుకోవాలి. అంతకుముందు మనకైతే పవర్ ట్రాక్ ఉండే కాబట్టి దానికి సంబంధించినటువంటి బ్లూ కలర్ అయితే వేయించాను. తర్వాతకి మళ్ళీ మనం కొత్తగా Johan Deere తీసుకున్న తర్వాతకి మళ్ళీ కలరింగ్ అయితే చేపియలేదు, చేపియాలి. ఇంకొకటి ఏంటంటే మనకు కలర్లో కూడా మనకి ఏంటంటే డిఫరెన్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, కలర్ అనేటువంటిది మొత్తం ఫేడ్ అయిపోతుంది, మొత్తం చిలుము పట్టిపోతుంది. కలర్ వేసేటప్పుడు కూడా మనం కొంచెం క్వాలిటీ వాడమని అయితే చెప్పాలి.
సో అంటే నాకు ఆ డబ్బా గురించి నాకు తెలిసిన విషయాలను అయితే నేనైతే మీతో షేర్ చేసుకున్నాను.
సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you friends.